పోలిపాడ్యమి కథ. కార్తీక మాసం ప్రారంభమైన శుక్లపాడ్యమి నుంచి ప్రతిరోజు దీపారాధన చేసి చివరి రోజు అనగా మార్గశిర శుక్లపాడ్యమి నాడు చేయు దీపారాధనను పోలి స్వర్గ దీపారాధన అంటారు. కార్తీక మాసం నెలంతా దీపారాధన పూర్తి అయిన తరువాత చివరి రోజు మార్గశిర నెల ప్రారంభం పాడ్యమి గడియలనే పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అందురు. ఆ రోజు నదీ స్నానం చేసి నది ఒడ్డున దీపాలను విడిచిపెడతారు. ఆ రోజే పోలి స్వర్గగతి పొందింది అని పురాణ గాథలు చెబుతున్నాయి. ఇంతకీ పోలి ఎవరు, ఎలా స్వర్గగతి పొందింది, ఏ విధంగా పూజలు చేసింది, ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. పూర్తిగా చూస్తేనే మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. పూర్వం కృష్ణానదీ తీరంలో బాదర అనే గ్రామం ఉండేది. దాదాపుగా ఆ గ్రామంలో నివసించే వారంతా సంపదతో కూడుకున్న వాళ్ళే. వాళ్ళతో పాటు చాకలి పోతడు కుటుంబం కూడా ఉండేది. ఆ పోతడికి 5 మంది కొడుకులు. వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. వాళ్ళంతా ఉమ్మడి కుటుంబంగా ఉండేవాళ్ళు. అందరికన్నా చిన్న కోడల పేరు పోలమ్మ. అందరూ పోలి అని పిలిచేవాళ్ళు. ఆమెకు చిన్నప్పటి నుంచి దైవం మీద ఎనలేని భక్తి భావాలతో ఉండేది. పూజలన్నా వ్రతాలన్నా నోములన్నా విశేషమైన ఆసక్తితో ఉండేది. పోలి అత్తవారింట్లో ఎంతో భయభక్తులతో నివసించేది. ఇంటికొచ్చిన బంధువులతోనూ అతిథులతోనూ ఎంతో మర్యాదతో ఆదరిస్తూ ఉండేది. అందుకే అందరికీ పోలి అంటే ఎనలేని ఆప్యాయత ఏర్పడింది. ఎంతగానో మెచ్చుకునేవారు. చిన్నప్పటి అలవాటుతో అత్తవారింట్లో కూడా పోలి పూజలు వ్రతాలకు మొగ్గు చూపేది. ప్రతిరోజు వేకుజామునే నిద్రలేచి ఇల్లు వాకళ్ళు శుభ్రం చేసి అందంగా ముగ్గులు పెట్టి కాలకృత్యాలు తీర్చుకొని పరిశుభ్రమైన వస్త్రాలను ధరించి తన శక్తి కొద్దీ పూలు పండ్లు తీసుకొచ్చి పూజలు చేసేది. ముత్తైదువులకు పసుపు కుంకుమ పెట్టేది. దీంతో ఉత్తమ భక్తురాలుగా పేరు సంపాదించుకుంది. అది కాస్త ఆమె అత్తగారికి నచ్చేది కాదు. తనే మంచి భక్తురాలిని అవ్వాలనే దురుద్దేశంతో ఉండేది. ఆచారాలు పాటించే హక్కు తనొక్కదానికే ఉందనే గర్వంతో వాదించి పోలికి పూజలు చేయనించేది కాదు. ఈ విషయాన్ని మిగతా నలుగురు కోడలు గ్రహించి అత్తగారు మెప్పు పొందడానికి ఆమె ఎంత అంటే అంతగా ఉండేవాళ్ళు. దాంతో ఆ నలుగురు అత్తగారికి ప్రియమైన వారిగా నిలిచారు. చిన్న కోడలిని అస్సలు పట్టించుకునేది కాదు. అందరూ ఇంటి పనినంతా ఆమెకే అప్పగించి మహారాణులుగా కూర్చునేవాళ్ళు. ఏ ఉత్సవాల్లోనూ పూజల్లోనూ ఆమెను కలిపేవాళ్ళు కాదు. ఆ విషయాన్ని తన భర్తకు చెప్పినా అతను కూడా తన తల్లి మాటకు ఎదురు చెప్పేవాడు కాదు. మామగారు కూడా అంతే. దాంతో ఆ ఇంట్లో అత్త చెప్పేదే వేదంగా ఉండేది. ఇదిలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని ఇంట్లో వదిలి మిగతా కోడళ్లతో కలిసి అత్తగారు తెల్లవారుజామునే నదీ స్నానంకి వెళ్ళి పూజలు దాన ధర్మాలు చేసి నేను ఇంత చేశాను అంత చేశాను అని గొప్పలు చెప్పుకునేది. పోలి అత్తతోనూ తోటి కోడళ్ళతోనూ నన్ను కూడా మీతో రానివ్వండి అని వేడుకునేది. కానీ వాళ్లకు రవ్వంత కూడా మనసు కరిగేది కాదు. పైగా అత్తగారు నీ మొహానికి కార్తీక నదీ స్నానం ఒకటా, నోరు మూసుకొని ఇంట్లోనే పడుండు అని కసురుకొనేది. మేమొచ్చేసరికి బట్టలుతుకు, ఆవులకు గడ్డి వెయ్యి, పాలు పితుకు, పేడ తీసి పిడకలు చేయి, మజ్జిగ తిప్పి వెన్న తీయి, మిగతా అన్ని పనులు మేమొచ్చేసరికి చెయ్యి అని ఆర్డర్ వేసి వెళ్ళిపోయేది. తాము తిరిగొచ్చేలోగా చిన్న కోడలు తెలియకుండా ఎక్కడ దీపారాధన చేసేస్తుందేమోనని దీపానికి తగిన సామాగ్రిని మొత్తం ఇంట్లో దొరకకుండా తమతోనే తీసుకుపోయేది. పోలి చేసేదేం లేక మనసులోనే కార్తీక దామోదరుణ్ణి ప్రార్థిస్తూ ఇంట్లోనే ఉండేది. మనసుంటే మార్గముంటుంది కదా అని పూర్వీకులు ఊరికే అనలేదు కదా. నిస్వార్థమైన భక్తితో ఉండాలే కానీ భగవంతుడు ఏదో ఒక తోవను చూపిస్తాడు. అందుకు పోలి నిస్వార్థ భక్తే ఒక ఉదాహరణ. తమ అత్తగారు దీపం పెట్టకుండా ఎంత ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. పోలి ప్రతిరోజు దీపారాధన ఎలాగోలా చేసేది. అయితే దీపం వెలిగించడానికి ఎంతో కష్టపడేది. ఆమె పడిన కష్టాన్ని కష్టంగా కాక ఇష్టంగా భగవంతుడు పెట్టే పరీక్షగా భావించేది. వారి పెరట్లో ఉండే బావి వద్ద స్నానం చేసి పెరట ఉన్న పత్తి చెట్టులోంచి పత్తిని తీసి ఒత్తి చేసి మజ్జిగ చిలికిన తరువాత కవ్వంకు అంటిన వెన్నను తీసి ఒత్తికి రాసి అరటి దుప్పల్లో పెట్టి వెలిగించి తులసికోట దగ్గర పెట్టి ఓం నమో నారాయణాయ అని ప్రార్థించేది. దీపం అత్తగారికి కనబడితే ఏమవుతుందోనని దీపం కనిపించకుండా ఒక బుట్టను బోర్లించేది. మళ్ళీ పనుల్లో చొరబడేది. ఇలా కార్తీక నెల రోజులు ఏ ఆటంకం లేకుండా పూజలు చేసేది.
నెల రోజులు గడిచాయి. కార్తీక మాసం చివరగా అమావాస్య వచ్చింది. ఈ ఒక్కరోజు గడిస్తే నెల రోజుల వ్రతం పూర్తవుతుంది. ఏ ఆటంకం లేకుండా పూర్తయ్యేటట్లు దీవించు తండ్రి అని కార్తీక దామోదరునికి మొక్కుకుంది. కార్తీక మాసం చివరి రోజు కావడంతో అత్తగారు మిగిలిన కోడళ్ళు యథావిధిగా నదీ స్నానం కోసం వెళ్ళారు. వెళుతూ వెళుతూ పనులన్నీ పోలికి అప్పజెప్పి వెళ్ళారు. యథావిధిగా పోలి స్నానం చేసి పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసి దీపారాధన చేసి దామోదరుణ్ణి మొక్కుకుంది. పోలి భక్తికి గమనించిన క్షీరాబ్దివాసుడైన శ్రీహరికి ముచ్చట కలిగి తన భక్తికి మెచ్చి ప్రాణాలతో తీసుకుపోవటానికి పుష్పక విమానాన్ని పంపాడు శ్రీహరి. సరిగ్గా అదే సమయానికి అత్తగారు తను నలుగురు కోడళ్ళు వస్తున్నారు. తమ ఇంటి వద్ద ఉన్న ఆ విమానాన్ని తేజస్సును చూసి తమ కోసమే వచ్చిందనే భ్రమతో ఆనందించారు. మా అంత భక్తులు ఎవ్వరూ లేరని గర్వపడి పరుగులు తీసి విమానం వైపు పరుగెత్తారు. దేవతలంతా పోలిని అందులోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నారు. చెయ్యందించి లోనకు కూర్చునబెట్టారు. అందులో పోలి పట్టు వస్త్రాలు నగలతో తలతలలాడుతుంది. ఆ దృశ్యం అత్త నలుగురు కోడళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. మా కోసమే వచ్చిందనే ఆశతో పరుగులు తీసే వాళ్లకు అడియాసలయ్యాయి. అత్త కోడళ్ళు దేవదూతలకు చూసి ఇలా అడుగుతున్నారు, మేము కార్తీక మాసమంతా స్నానాలు, దానాలు, దీపారాధనలు చేశాము. కానీ పోలి అవేవీ చేయలేదు. మాకు లేని అదృష్టం ఆమెకెలా దక్కింది అని ప్రశ్నించారు. దానికి వారు, ఈ పోలి భక్తి శ్రద్ధలతో నిర్మలమైన మనస్సుతో కార్తీక దామోదరాన్ని తలుచుకుంది, కలుమషం లేకుండా మొక్కింది. మీరు మాత్రం దుర్బుద్ధితో దీపారాధన చేయటానికి వీలు లేకుండా చేశారు. కానీ ఆమె ఒక్కరోజు కూడా మానకుండా ఈ నెల రోజులు వెన్న తీయగా మిగిలిన వెన్నను ఊర్చి దీపారాధన భక్తితో చేసింది. ఆ భక్తికి ఆ నారాయణుడే పుష్పక విమానాన్ని పంపించాడు. మీరు భక్తి లేకుండా ఒకరు మెచ్చుకోవాలనే భావంతో ఆడంబరంగా దానాలు చేశారు. తోటి మనిషిని ద్వేషించారు. ఆమె భక్తికి ఆటంకం పరిచారు. అందుకే మీకు ముక్తి లభించలేదు అని సమాధానమిచ్చారు. వాళ్ళ తప్పును తెలుసుకున్నారు, కానీ ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోయింది. వాళ్ళు ఎంత బ్రతిమలాడుకున్నా వాళ్ళతో తీసుకుపోలేదు.
పోలిని మాత్రం పుష్పక విమానంలో తీసుకుపోయారు. నిష్కల్మషమైన ఆమె భక్తియే ఆదర్శంగా ఇప్పటికీ నిలిచింది. ఆ రోజు నుంచి పోలిని తలుచుకుంటూ అమావాస్య తెల్లవారుజామున అరటి దుప్పల్లో దీపాన్ని వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసం ప్రతిరోజు దీపం వెలిగించటానికి వీలు లేని వారు ఈ ఒక్కరోజు 30 దీపాలను దామోదరుని తలుచుకొని అరటి దుప్పల్లో దీపాలు వదిలితే నెల రోజులు కార్తీక దీపారాధన చేసే ఫలితం ఒక్కరోజులో దక్కుతుంది.